మనుషుల శరీరం ఎన్నో రకాల శక్తులకు నిలయం. నాడీ వ్యవస్థ, కండరాలు, అవయవాలు, కీళ్ళు ఇలా ఎన్నో రకాల వ్యవస్థతో పనిచేస్తుంది. శరీరంలో ఏ చిన్న సమస్య తలెత్తినా రకరకాల రుగ్మతలు తలెత్తి తీవ్ర అనారోగ్య పాలవుతున్న సంఘటనలు, ఆసుపత్రుల్లో చేరుతున్న రోగులను చూస్తున్నాం. వర్షాకాలం వచ్చిందంటే జ్వరాలు, మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా జ్వరాలతో ఆసుపత్రులలో రోగులతో ఆసుపత్రులన్నీ కిటకిటలాడుతున్నట్టు పరిస్థితి నగరంలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తుంది. సీజన్ వ్యాధుల బారిన పడకుండా బలమైన పౌష్టిక ఆహారం తీసుకోవాలని, నిత్య జీవితంలో వ్యాయామంతో పాటు పలు రకాల తిని బండారాలు మానుకోవాలని, వ్యాయామం తప్పకుండా చేయాలని, ఇలాంటి జ్వర జ్వరాల బారిన పడకుండా కాపాడుకోవచ్చు అంటున్న వైద్యులు. దోమల నివారణకు తమ తమ పరిధిలో కృషి చేయాల్సిందేనని సామాజిక కార్యకర్తలు అభిప్రాయం పడుతున్నారు. కారణం, వ్యవస్థలోని కొన్ వ్యక్తులు బాధ్యతగా విధులు నిర్వహించకపోవడం వల్ల, అవినీతి వేళ్ళూనుకోవడం వల్ల, ప్రభుత్వ శాఖలోని కొందరు ఉద్యోగులు వారి వల్ల ప్రభుత్వ ఖజానా లూటీ జరుగుతున్న వార్తలు వివిధ ప్రసార సాధనాల్లో చూస్తున్నాం. ఆ విషయం అందరికీ విదితమే. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కాలంలో ఆరు వందల డెంగ్యూ కేసులు రికార్డుల ద్వారా రాష్ట్రంలో తెలుస్తుంది. గ్రేటర్ హైదరాబాద్, మేడ్చల్, రంగారెడ్డి జిల్లా, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాల వారీగా డెంగ్యూ కేసులు నమోదవుతున్నాయి. కానీ నమోదు విషయంలో గ్రేటర్ మున్సిపల్ కార్యాలయానికి వారు వివరాలు పంపాల్సి ఉండగా సమాచార తాత్సారం వల్ల ఆయా ప్రాంతాలలో డెంగ్యూ కేసులు పెరుగుతున్నట్లు సాంకేతికంగా తెలుస్తుంది. వివిధ అలసత్వం విధుల్లో అలసత్వం వహిస్తున్న కొందరి ఉద్యోగుల వల్ల డెంగ్యూ ఇంకా విస్తరిస్తున్నట్లుగా సమాచారం. ప్రైవేటు,ప్రభుత్వ ఆసుపత్రుల్లో చేరుతున్న డెంగ్యూ బారిన పడి చికిత్స పొందుతున్న వారి వివరాలు అందించకపోవడం చట్టవిరుద్ధమే అంటున్న న్యాయ నిపుణులు. డెంగ్యూ వ్యాధి కారణంగా శరీరంలోని వివిధ అవయవాల మీద తీవ్రంగా ప్రభావం చూపుతుందంటున్న విషయం పలువురు వైద్యులు తెలుపుతున్నారు. రక్తంలోని ప్లేట్లెట్లు పడిపోవడంతో ప్రాణహాని జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. డెంగ్యూ, చికెన్ గున్యా వల్ల కీళ్ల నొప్పులు వస్తున్నాయంటూ పలువురు పేషెంట్లు తెలుపుతున్నటువంటి విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనా డెంగ్యూ, చికెన్ గున్యా సీజనల్ జ్వరాల వల్ల, మలేరియా వల్ల ఎందరో ప్రాణహాని వరకు వెళ్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి, ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఆసుపత్రులు పాలవుతున్నటువంటి విషయం ఈరోజు నగరంలో నెలకొని ఉంది.